గాయస్ ఇక్కడ చూసారా ఎంత పెద్ద పాము కొస ఉందో, తాసుపాము చూసారా ఎంత ఉందో. సో ఇలాంటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వీడియో ఒకటి పట్టు వచ్చి లేపు లేపు. Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసరికి తెలంగాణలో దేవరకొండలో ఉన్నాం. దేవరకొండ మీ అందరికీ తెలుసు కదా, చాలా ఫేమస్. అయితే ఈ దేవరకొండలో ఒక కోట ఉంది. సో నా బ్యాక్గ్రౌండ్ కొండ మీద చూసారా కోట, అదే devarakonda kota అంటారు. చాలా అంటే చాలా ఫేమస్. ఈ రోజు మనం వచ్చేసరికి ఎక్స్ప్లోర్ చేయబోయేది ఒక కోట. ఫ్రెండ్స్, ఈ కోట వచ్చేసరికి ఇప్పటిది కాదు, చాలా పురాతనమైంది. దగ్గర దగ్గర పద్నాలుగో శతాబ్దంలో కట్టారు. అంటే దగ్గర దగ్గర ఇప్పుడు ఒక ఆరు వందల ముప్పై సంవత్సరాలు అవుతుంది ఈ కోట కట్టి. గాయస్, అయితే ఈ కోటలో మనకి చూడాల్సిన ఏమంటే, కోట అంటే పెద్ద కోట, అంతేకాదు దాంట్లో ఏంటంటే మనకి మూడు వందల యాభై బురుజులు ఉన్నాయి. మూడు వందల యాభై బురుజులు, దగ్గర దగ్గర ఒక డెబ్బై బావులు, ఐదు కోనేర్లు, మండపాలు, దేవాలయాలు, ఇలా చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి. సో మనం ఏంటంటే వీడియోలోకి వెళ్తా మాట్లాడుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెళ్దాం.
అసలే devarakota, దేవరకోటలో మారుమూల మామిడి తోట మామూలుగా ఉండదు మరి. అసలు ఇంతకీ ఈ కోట ఎక్కడుందో చెప్పానా? నల్లగొండ జిల్లా మల్లేపల్లి నుంచి ఏడు కిలోమీటర్లు దేవరకొండ అనే ఒక ఊరుంటుంది. ఆ ఊరు బస్టాండ్ ఆపోజిట్ లో కోట. దేవరకొండ ఊరు మొత్తం మీద ఎక్కడ నిలబడి తలెత్తి చూసినా గానీ ఆ devarakota మాత్రం క్లియర్ గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇది అంత పెద్ద కోట. మనం కోట దగ్గరికి వెళ్తున్నప్పుడు ఏంటంటే దారిలో ఉన్న ఇల్లు మొత్తం ఇప్పటికీ పాత పడిపోయి ఉంటాయి. ఓల్డ్ రాజుల కాలంలో ఉన్న ఇల్లులు ఇవన్నీ. అయినా సరే అందులోనే చాలా మంది ఉంటున్నారు. ఒక్కొక్క ఇల్లు చూడండి ఎట్లా ఉందో, ఎప్పుడు పడిపోద్ది అన్నట్టు ఉంది. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఎప్పుడు పాత పోలీస్ స్టేషన్, దేవరకొండ పాత పోలీస్ స్టేషన్ ఎలా అయిపోయిందో. ఇది కదా కోట అంటే, ఇలా కదా ఉండాలి. దగ్గర దగ్గర మూడు వందల యాభై బుర్జులు పైన కట్టించారు. ఇలాంటి ప్రధాన ద్వారాలు మొత్తం తొమ్మిది ఉన్నాయి. ప్రతి ఒక్క ద్వారం కూడా గ్రానైట్ తో కట్టించారు. ఇవే తొమ్మిది అనుకుంటే మామూలు ద్వారాలు ఇంకో ముప్పై ఉన్నాయి. ఎంత మంది శత్రువులు వచ్చినా గానీ ఎదుర్కొనేలాగా ఈ కోటను అయితే కట్టించారు. అసలు ఈ కోట మీద దాడి చేయాలి అన్న ఆలోచనే రాకుండా కట్టించారు. అసలు పదా ఇరవయా ముప్పయా ఐదు వందల మీటర్ల ఎత్తులో ఉంటుంది ఈ కోట. దగ్గర నుంచి చూసినప్పుడు ఒక్కొక్క గోడ ఎలా ఉంటుందో తెలుసా? మామూలుగా ఉండదు, భయంకరంగా కనిపిస్తుంది. ఒక్కవేళ శత్రువు గనక ద్వారం బద్దలు కొట్టుకుని లోపలికి వస్తే ఇంకా అక్కడి నుంచి ఎటువైపు వెళ్ళాలో తెలియదు. మళ్ళీ అలా కన్ఫ్యూజ్ అయ్యేలాగా ఈ కోట కట్టించారంట. అలా పద్నాలుగో శతాబ్దంలో కట్టించిన ఈ కోటకి తొమ్మిది వందల ముప్పై సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ కోటను కట్టించింది ఎవరు తెలుసా? రేచర్ల వెలమరాజులు. అసలు మెయిన్ ఈ పద్మనాయక రాజులు వాళ్ళే తెలంగాణని నూట తొంభై ఐదు సంవత్సరాలు పరిపాలించారు. వాళ్ళే అందులో నల్గొండ జిల్లాని నూట యాభై ఆరు సంవత్సరాలు పరిపాలించారు. ఆ నల్గొండ జిల్లాలో ఉన్న దేవరకొండ కోటని నూట యాభై సంవత్సరాలు పరిపాలించారు. ఇందులో ఒక ఆశ్చర్యమైన విషయం ఒకటి ఉంది. ఎంతమంది రాజులు ఈ కోటని పరిపాలించినా ఎక్కడో ఒక చోట కోట గోడను కడతానే ఉన్నారంట. ఒక్కసారి మీరు మెయిన్ ఎంట్రన్స్ ద్వారం చూడండి. ఊరు లోపల నుంచి మనం లోపలికి రాగానే ఇలా ఉంటుంది. ప్రతి కోటకి చిన్న ద్వారం ఒకటి ఉంటుంది, పెద్ద ద్వారం ఒకటి ఉంటుంది. ఏ కోటకైనా కానీ ద్వారాలే ఇంపార్టెంట్. శత్రువు లోపలికి రాకుండా ఉండాలంటే ద్వారాలు చాలా బలంగా కట్టాలి. ఎర్ర దాచమనేని మాదా నాయుడు, సింగమ నాయుడు, అనపోత నాయకుడు, వేదగిరి నాయకుడు, మూడవ మాద నాయకుడు, ఇంత మంది రాజులు కడితే గాని కోట పూర్తి అవ్వలేదు. అసలు ఇక్కడ తలుపులు ఉండాలి, తలుపులేయి ద్వారం మెయిన్ ద్వారానికి పెద్ద పెద్ద తలుపులు లేవు. దేవరకొండ కోట ప్రజెంట్ లోపలైతే చాలా డెవలప్ చేశారు, చూపిస్తా. మొత్తం ప్రధాన ద్వారాలు మెయిన్ ఎంట్రన్స్ ఉన్నవి తొమ్మిది ఉన్నాయి. తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఇంకొక ముప్పై యాడవుతాయి. శత్రువు ఒకవేళ లోపలికి వచ్చినా ఎటువైపు వెళ్ళాలి, ఏం చేయాలో కూడా తెలియదు, అంత కన్ఫ్యూజ్ అయిపోతాడు. అందుకే అంతమంది రాజులు కూడా పోటీ పడుతూ పరిపాలించారు. నాకు తెలిసి ఇంత పెద్ద కోట కూడా ఇండియాలో ఏ కోటకి ఉండదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. కోట లోపలికి రాగానే మనకు ఒక పెద్ద పార్క్ అయితే కనిపిస్తుంది. ఇది కూడా ఈ మధ్య కట్టించారు. చూసారా ఎంత బాగుందో. బాగా టూరిస్టులు రావాలని ఈ ప్లేస్ ని కొంచెం తీసుకొని డెవలప్ అయితే చేశారు. కనిపించే కోట కూడా మొత్తం కూడా ఏడు కొండల మీద కట్టారు. అది కూడా ఐదు వందల మీటర్ల ఎత్తులో. కోట లోపల ఐదు వందల ఎకరాల పంట భూమి కూడా ఉంది.
ఇక్కడ నుంచి మనకైతే స్టెప్స్ స్టార్ట్ అయినాయి. ఇదిగోండి, చాలా దూరం లోపలికి వచ్చిన తర్వాత ఆర్చి ఎక్కడో ఉంది, కానీ స్టెప్స్ ఏమో ఎక్కడ నుంచి స్టార్ట్ అయినాయి. కోట కనపడుతుందా? కోట మొత్తం కూడా ఎట్లా ఉంటుంది అంటే ఒక ఏడు కొండల మీద కట్టారు. చాలా పెద్ద కోట, పదకొండు కిలోమీటర్లు ఉంటుంది దగ్గర దగ్గర. అంటే సరౌండింగ్ మొత్తం కోట అంత పెద్దది. ఇదిగోండి స్టెప్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇటు నుంచి ఇక లోపలికి చాలా మంది ఉన్నారు టూరిస్టులు, అంటే చాలా మంది టూరిస్టులు. అదిగోండి ఆ పైకి ఎక్కాలి ఇప్పుడు మనం వచ్చేసరికి టాప్. ఆ కొండ మీద నుంచి ఆ కొండ మీద కూడా బురుజు ఉంది. అక్కడ నుంచి దాని మీదకి ఇలా మొత్తం అన్ని కొండల మీద కలిపి ఒక దగ్గర దగ్గర ఏడెనిమిది కొండలు.
అప్పుడే పని అయిపోయింది. చాలా దూరం వచ్చాం మనం. ఏదైనా చూడడానికి దగ్గర కనిపించింది కానీ నడుచుకుంటూ వస్తుంటే వరకు మామూలుగా లేదు. దెబ్బగా ఆయాసం వచ్చేసింది. అందులో మనం మనం స్టార్ట్ అయింది లెవెన్కి కదా, పదకొండు అయింది మనం స్టార్ట్ అయ్యేసరికి. కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయితే ఈ టైంకి దిగేసి వెళ్ళిపోవచ్చు. ఎన్నిసార్లు ఎక్కావరా? రెండు సార్లా? ఇది ఎన్నోసారి? మూడోసారి. మావాడే ఇప్పుడు గైడ్, అన్నీ చెప్పాలి నువ్వే.
అరే ఏం చెట్లు రా ఇవి, భలే ఉన్నాయి. పైకి ఎగరేస్తుంటే ఫ్యాన్ లాగా భలే తిరుగుతుంది.
ఇటే మట్టిలోకి హెలికాప్టర్ లాగా రెక్కలాగా తిరుగుతూ ఉంది అది.
చెట్టు ఉన్న దగ్గర కోట కట్టారా? కోట కట్టిన తర్వాత చెట్టు మొలిచిందా? కోట మొత్తం మీద పురాతనమైన చెట్టు ఏదైనా ఉందంటే అది ఈ చింత చెట్టే అనిపిస్తుంది. చూడడానికి కింద నుంచి చూసినప్పుడు చాలా దగ్గరగా అనిపించింది, కానీ కొండ ఎక్కుతున్న కొద్దీ ఎక్కుతానే ఉన్నాము. దగ్గర దగ్గర one and half hour journey అయితే పట్టింది. ఒక కొండ మీద నుంచి ఒక కొండకి, ఒక కొండ మీద నుంచి ఒక కొండకి, మొత్తం పదకొండు కిలోమీటర్లు ఉంది ఈ కొండ. కోట మొత్తం కూడా ఎంతలా డ్యామేజ్ అయిపోయిందంటే అస్సలు చెప్పలేకపోతున్నాం. మొత్తం పూర్తిగా పడిపోయింది, శిథిలావస్థలోకి వచ్చేసింది. తిరిగి కడితే మాత్రం ఎంత అద్భుతంగా ఉంటుందో. అబ్బో ఎక్కడో ఆకాశంలో ఉంది. ఇంకా పెద్ద పెద్ద బండరాళ్ళ మీద కట్టించిన గోడలు చూడండి. ఎవరైనా శత్రువులు లోపలకు వస్తున్నారనుకోండి, భట్లు ఉంటారు కదా, తొంగి చూసి కనిపెట్టొచ్చు. అసలు ఎలాంటి నిర్మాణాలు మొత్తం ఏ నాలుగైదు వందలు ఉన్నాయో. ఇంత చిన్న బొక్కల నుంచి చూస్తుంటే కోట మొత్తం కనిపిస్తుంది. అసలు ఎలా కట్టారో చూడండి. రాయి మీద రాయి, రాయి మీద రాయి. కింద నుంచి మొదలు పెట్టాం. అసలు మనం ఎన్ని ద్వారాలు దాటుకొని లోపలికి వచ్చాము? ఇన్ని ద్వారాలు శత్రువులు అసలు దాటగలరా? అసలు రాగలరా ఇక్కడ దాకా? ఇక్కడ కొన్ని పోస్టర్లు అంటించారు. ఇంత దూరం వచ్చిన తర్వాత పోస్టర్ చదవాలిగా. పదమూడు పద్నాలుగు శతాబ్దానికి చెందిన చారిత్రక కట్టడం. చాలా జాగ్రత్తగా మన పూర్వీకుల సంపద కాపాడుకోవాలి. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తా చూడండి. కోట మొత్తం మీద ఈ బండరాలు చూసి నేనైతే ఆశ్చర్యపోయా. ఒక్కొక్క బండరాయి చూడండి, రెండు జాన్లు ఉంది, ఎంత మందంగా ఉన్నాయో. అస్సలు వామ్మో కుంగిపోయిన బరువుకి తట్టుకోలేక.
అసలు మా గైడ్ నాకు సరిగ్గా కోఆపరేట్ చేయడం లేదు. ఇక్కడ నుంచి మనకి కోటలో ఉన్న ప్లేసులు మొత్తం వస్తాయి చూడండి. కానీ ఒక స్మాల్ రిక్వెస్ట్ మీకు, అది ఏ ప్లేసు అని మాత్రం అడగమాకండి, ఎందుకంటే నాకు కూడా పెద్ద క్లారిటీ లేదు. మొత్తం పడిపోయి ఉన్నాయి. బాగున్నదైతే చెప్తాను, బాగలేనిదైతే అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న మహల్స్, రాజులు ఉండేవి కానివ్వండి, మండపాలు కానివ్వండి, టెంపుల్స్ కానివ్వండి, ఇలాంటి వందల కొద్ది కట్టించారంట ఈ కోటలో. అన్నీ చూపిస్తా. కోట లోపల ఇలాంటి నిర్మాణాలు మొత్తం రెండు వందల డెబ్బైకి పైగా ఉన్నాయి. కోటలో మీకు ఇప్పుడు అతి పురాతనమైన మంచినీటి బావులు చూపిస్తా. రాజులైతే చాలా తెలివైన వాళ్ళు. కోట మొత్తం మీద మామూలు మహల్ల కంటే నీళ్ల బావులు, నీళ్ల చెరువులే ఎక్కువ కట్టించారు. ఇలాంటి మామూలు సాదా సీదా బావులే ఇరవై ఉంటే మెట్ల బావులు యాభై తొమ్మిది కట్టించారు. అంతేకాదండోయ్, చిన్న చిన్న చెరువులు ఐదు ఉన్నాయి, చిన్న డ్యాము లాంటి నిర్మాణాలు ఉన్నాయి ఇంకొక ఆరు ఉన్నాయి. కానీ అంత పెద్ద చరిత్ర ఉన్న ఈ నిర్మాణాలు మాత్రం చూడండి ఎట్లా అయిపోయాయో. కనీసం దిగడానికి కూడా దారి లేదు. అన్ని కూడా కంప చెట్లతో నిండిపోయినాయి. దగ్గర దగ్గర ఐదు వందల మీటర్ల ఎత్తులో ఈ కొండ ఉంది. అలాంటి కొండ మీద బండరాలలో కూడా నీళ్లున్నాయి.
గాయస్ ఇక్కడ చూసారా ఎంత పెద్ద పాము కోసం ఉందో. తాసుపాము, మామూలు పాము కాదు. చెట్ల మీద చాలా జాగ్రత్తగా ఉండాలి, పైనుంచి దూకుతూ ఉంటాయి. చూడండి ఎంత ఉందో. బో మామూలు పాము కాదు ఇది, పెద్ద తాసుపాము. చూసారా ఎంత ఉందో. సో ఇలాంటప్పుడు జాగ్రత్తగా ఉండాలా. పట్టుకోరా, దిగుతావు అప్పుడే తీరా, చేత పట్టుకో, ఏం కాదు.
మొత్తానికి శివాలయం దగ్గరకైతే వచ్చేసాము. దీనికోసం ఇప్పుడు దాకా వెయిట్ చేస్తున్నా. ఈ గుడికి ఒక పెద్ద చరిత్ర ఉంది. ఇందాక మనం చూసిన పెద్ద నాగుపాము ఈ గుడికి కాపలాగా ఉంటుందని చెప్తారు. జై శ్రీ గణేష్. గుడిలో చాలా మంది దొంగలు తవ్వడానికి ప్రయత్నించారు. అందుకని పెద్ద పెద్ద ఇనపరాడ్లు పెట్టేసి గుడిని ఇలా క్లోజ్ చేసి తాళాలు వేసేసారు. శివాలయానికి బయట ఉన్న పెద్ద ధ్వజస్తంభం చూసారా, పడిపోయింది మొత్తం. ఫ్రెండ్స్ అంతేకాదు, గుడి చుట్టూ పారి గోడ చూడండి ఎట్లా ఉందో. ఎంత పెద్ద పారి గోడ, ఎంత పెద్ద గుడో. మొన్న శివరాత్రి రోజు భక్తులు ఎంత మంది వచ్చారో తెలుసా? ఇక్కడికి చాలా మంది వచ్చారంట. ఇక్కడ పురాతనమైన ఒక నీళ్ళ తొట్టి కూడా ఉంది చూడండి. ఫ్రెండ్స్ గుడి లోపల చూడండి ఎంత దారుణంగా తవ్వారో. సో అందుకే ఇలాంటి గుడికి ఎక్కువగా నాగబంధం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత లోతు తవ్వారో చూడండి. ఇంత పెద్ద పురాతనమైన కోట, సరిగ్గా సెక్యూరిటీయే లేదు. మీరు ఎప్పుడైనా ఫ్యామిలీతో కోటకు వచ్చినప్పుడు ఈ ప్లేస్కి రావడం మాత్రం మర్చిపోవద్దు. గుడి పక్కన ఒక పెద్ద నిర్మాణం కనిపించింది. ఏంటి అని దగ్గరికి వెళ్ళి చూస్తే షాకు. అసలు ఏంటో ఇది తెలుసా? ఇది ఒక పెద్ద జైలు. ఎంత పెద్దదంటే ఎంత పొడుగుందో చూడండి. తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర ఉన్న జైలు అసలు ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఒక్కసారి లోపల చూడండి ఎట్లా ఉందో. మొత్తం కూడా పెద్ద పెద్ద బండరాలతో పిల్లరు, ఒక్కొక్క గోడ ఒక్కొక్క పిల్లర్ చూడండి ఎంత ఎత్తున్నాయో. దొంగలు ఎవరైనా కోట లోపలికి వస్తే ఇంకా బయటికి వెళ్ళడం ఉండదు. మొత్తం ఈ జైల్లోనే పెట్టేసేవాళ్ళు, చిత్రహింసలు పెట్టేసేవాళ్ళు. మొత్తం ఎటు చూసినా గానీ గబ్బు చీకటి, ఏం కనిపించడం లేదు. ఇంకా కొంచెం సేపు కనుక ఇక్కడ ఉన్నామంటే నాకైతే వాంతి వచ్చేలా ఉంది. మా వాడికి ఒక పెద్ద డౌటే వచ్చింది, అసలు అక్కడ ఇసుక లేదు, సిమెంట్ లేదు, ఆ రాళ్ళు గాలిలో ఎలా నిలబడ్డాయి అని. ఫ్రెండ్స్ అందులోంచి బయటికి రాగానే గోడకి ఒక రాయికి ఏంటంటే ఆంజనేయ స్వామి విగ్రహం చెక్కు ఉండడం చూసాం. చాలా బాగుంది.
రా రారమణి పట్టు వచ్చి లేపు లేపు.
అసలు ఎలా నిలబడిందో కూడా అర్థం కావట్లా. ఇంత పెద్ద బండరా, ఇంత చిన్న సపోర్టు. రోలు భలే చెక్కారు. తర్వాత సంగతి వాళ్ళు చూడరే, మనం ఏదో సరదాగా ట్రై చేస్తే వాళ్ళు చూడు, వాళ్ళు వెళ్ళి ఫోటోలు దిగుతున్నారు. ఫ్రెండ్స్ ఒక్కసారి ఇక్కడ చూడండి, ఎంత పెద్ద చెరువు, ఎన్ని నీళ్లు ఉన్నాయో ఇక్కడ. అసలు అవి కూడా ఎంత బాగున్నాయో తెలుసా నీళ్లు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంత ఎండాకాలం సమ్మర్ లో కూడా నీళ్లు ఉన్నాయంటే మామూలు విషయం కాదు. రాజ్యంలో ప్రజలు ఇబ్బంది పడకుండా నీళ్లు మాత్రం A to Z planning super ఉంది అసలు. శత్రువులు కొన్ని రోజుల పాటు బయట వెయిట్ చేసినా గానీ కోట లోపలికి మాత్రం ఎంటర్ అవ్వలేదు. వాళ్ళు తిరిగి ఎనికిపోవడమే అలసిపోయి. ఎందుకంటే కావాల్సిన చెరువులు తవ్వించారు, ఐదు వందల ఎకరాల పంట భూమి ఉంది. ఆ ఇంకా రాజ్యంలో ప్రజలకి ఏ కష్టం లేదు. అసలు ఇంకా ఎంతటి బలమైన శత్రువు అయినా కానీ వెనక్కి తగ్గాల్సిందే కానీ కోట మీద మాత్రం దాడి చేయలేరు. ఊరి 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 ఏం గోల్ చేస్తున్నారా, యాడ నుంచి వచ్చారా బాబు, ఎంతమంది పిల్లగాళ్ళు.
ఓకే ఓకే వచ్చింది వచ్చింది.
హాయ్ అన్నా.
హాయ్ అన్నా.
హాయ్ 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 కాట్రా జబ్బర్ సింగ్ బోల్తే. హాయ్ హాయ్ హలో హాయ్. మంచిగా ఎగిరేసినావు నా డ్రోన్.
హాయ్.
కింద పడ్డాడు.
కనబడ్డా?
పడ్డాడు.
ఏ ఏ మనీ చిన్నగా.
దూరంగా ఒక కొండ కనిపిస్తుందా? ఆ కొండ మీద ఒక చిన్న బండరాయి ఏ సపోర్టు లేకుండా గాల్లో ఎలా ఉందో చూడండి. సరే దాన్ని అలా వదిలేద్దాం. ఇక్కడ చూడండి, ఎక్కడో ఆకాశంలోకి ఉంది కదా, కొన్ని వేల టన్నుల బరువు ఉన్న ఒక పెద్ద బండరాయి చిన్న చిన్న రాళ్ల మీద సపోర్ట్తో ఆగుంది. అది కూడా ఎలా ఉందో చూడండి. ఆ రాయి మొత్తం కూడా పగిలిపోయింది. ఏ క్షణమైనా ఏ నిమిషమైనా కానీ ఆ రాయి దొర్లిపోవచ్చు కిందకి. ఇక్కడ చూసారా, కొంచెం ముందుకు రాగానే గుర్రపు శాలలు, ఏనుగులు కానివ్వండి గుర్రాలు కానివ్వండి కట్టేసే ప్లేసు. ఇదిగోండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క గదిలాగా ఒక గోపురం లాగా ఎలా ఏర్పాటు చేశారో చూడండి. అసలు లోపల ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయో తెలుసా? లోపల ఎంత వెలుతురు వస్తుందో, పెద్ద పెద్ద లైట్లు పెడితే ఎంత వెలుతురు వస్తుందో అంత వెలుతురు లోపలికి వచ్చి పడుతుంది. ఆ వెలుతురు పడడానికి అసలు ఆ ఏర్పాట్లు చూడండి ఎట్లా ఉన్నాయో. పెద్ద పెద్ద గోడలకే హోల్స్ పెట్టేసి వెలుతురు లోపలికి వచ్చేలా చేస్తున్నారు. చూడడానికి ఎలా ఉందంటే ఏదో సాదా బిల్డింగ్ లాగా లేదు, రెండు స్టేజ్ల బిల్డింగ్ లాగా ఉంది. ఎందుకంటే గుర్రాలు ఏనుగులే కాదు ఒంటెలు కూడా ఉంటాయి కదా.
దేనికి ఇబ్బంది రాకుండా అంత హైట్ కట్టారు. ఇలాంటి నిర్మాణాలు కోటలో మొత్తం నాలుగు ఐదో ఉన్నాయి. అంటే అన్ని జంతువులు ఉండే ఇక్కడ. పైనుంచి చూడడానికి కూడా చాలా ఏర్పాట్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి జంతువుల్ని చూడడం, అబ్జర్వ్ చేయడం కానివ్వండి, ఏదైనా మేత గడ్డి పెట్టడం కానివ్వండి, అన్నిటికీ ప్లేస్ అయితే భలే ఉంది పైనుంచి. ఫ్రెండ్స్, దానికి వెనకాల ఒక మెయిన్ స్పాట్ ఉంది, మామూలుగా లేదు. ఇక్కడ నుంచి చూస్తుంటే తెలంగాణ సగం కనిపిస్తుంది.
ఇక్కడే తిరంగలు కట్టారు.
అదిగోండి, ఆ కనిపించేదే దేవరకొండ. ఒక్కసారి కోట గోడ చూడండి, ఏడు ఎనిమిది కొండల మీద కట్టిన కోట గోడ, సగం గోడ ఇక్కడే ఉంది.
తిరంగలు ముందుకుంది
లోపల ఉన్న ఐదు వందల ఎకరాల భూమి అదిగోండి కనిపించేది మొత్తం కూడా రాజ్యంలో భూమి. ఇంత పెద్ద కొండల మీద ఇన్నిన్ని బండరాల మీద కోట గోడలు కట్టాలంటే మామూలు విషయం కాదు, ఎంతో కష్టంతో కూడుకుంది.
వాటర్ పడింది, గట్టిగా ఉంది కదా.
అందుకే అంతమంది రాజులు చెయ్యిలు కలిపితే గానీ ఈ కోట నిర్మాణం పూర్తి కాలేదు. మెట్లు చూసారా ఎలా ఉన్నాయో? మనం ఇప్పుడు ఒక చిన్న గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆ గుడి దగ్గరికి వెళ్ళాలంటే ఎలాంటి మెట్లు ఎక్కి వెళ్ళాలి, భలే ఉంటది విచిత్రంగా. ఫ్రెండ్స్, కొంచెం కాలు స్లిప్ అయినా కానీ దొర్లుకుంట పైనుంచి వంద అడుగుల కిందకొచ్చి పడతాం. ఫ్రెండ్స్, మొత్తానికి రామాలయం అయితే చేరుకున్నాము. అదే రామాలయం దేవరకొండలోనే ఎత్తైన ప్రదేశం, మెయిన్ స్పాట్ రామాలయం గుడి. ఇక్కడికైతే రావాలి. అసలు మనం ఎంత ఎత్తులో ఉన్నామో ఒకసారి చూడండి. కింద ఎక్కడ పైన ఎక్కడ ఉన్నామో, ఎంత టాప్ లో ఉన్నామో, హైయెస్ట్ ప్లేస్. ఎంత పైకి వచ్చినా కానీ తాగడానికి చుక్క నీరు కూడా లేదు. కింద నుంచే వాటర్ బాటిల్స్ తెచ్చుకోండి. శ్రీరాముడు, లక్ష్మణ స్వామి, సీతమ్మ తల్లి, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, కోట అయితే చాలా బాగుంది. ఈసారి ఇప్పుడు ఇటువైపు వచ్చినప్పుడు ట్రై చేయండి, చాలా ఈజీ. వన్ అవర్లో పైకి వచ్చేయచ్చు. ఒక వన్ అవర్ మొత్తం టోటల్గా త్రీ అవర్స్ అయితే పట్టింది తిరిగి చూడడానికి. చాలా ప్లేస్ అయితే కవర్ చేసాం మనం ఈ వీడియోలో చాలా వరకు. వీడియో ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ విక్రమ్ విహారీ.